మంగళమమ్మ మంగళ గౌరీకి ప్రణతులు, చక్కటి మంగళాగౌరీదేవి పాటలు. మంగళమమ్మ మంగళ గౌరీకి ప్రణతులు తల్లి ప్రణవ స్వరూపినివే శ్రీ శాంకరీదేవి. శ్రావణ మంగళ గౌరమ్మ చల్లగా చూడగరావమ్మ. శ్రావణ మంగళ గౌరమ్మ చల్లగా చూడగరావమ్మ. మంగళమమ్మ మంగళ గౌరీ ప్రణతులు తల్లి ప్రణవనాద స్వరూపినివే, ప్రణవనాద స్వరూపినివే. ఆవు పేడతో అలికాము, చక్కని తల్లి కల్లాపు పెట్టాము, అష్టదళ ముగ్గును పెట్టాము, రతనాల పీటను వేశాము, రంగురంగుల పువ్వులు తెచ్చి అలంకరించినామమ్మా. రావమ్మ మంగళ గౌరీదేవి, రావమ్మ మంగళ గౌరీదేవి. మంగళమమ్మ మంగళ గౌరీ ప్రణతులు తల్లి ప్రణవనాథ స్వరూపినివే. శ్రావణ మంగళ గౌరమ్మ సల్లగ చూడగరావమ్మ. పట్టు చీర నీకు కట్టెదము, నిండుగా ఛాయ బొట్టు కుంకుమ పెట్టెదము, పచ్చి పసుపు పూసెదము, నిండుగా చేతికి గాజులు వేసెదము, చెక్కిళ్లకు చల్లని గంధం పూసెదము. మంగళమమ్మ మంగళ గౌరీ ప్రణతులు తల్లి ప్రణవనాద స్వరూపిణి. శ్రావణ మంగళ గౌరమ్మ చల్లగా చూడగరావమ్మా. మది నిండా నీ రూపమునే నింపాను, ఎదురుగా నీ రూపం ఉంచాను, పసుపు కుంకుమ అక్షంతలతో వివిధ రకములైన నైవేద్యాలతో ఫల పుష్పాలతో నిన్ను పూజించదమమ్మా, నిన్ను అర్చించదమమ్మా.
మంగళమమ్మ మంగళ గౌరీ ప్రణతులు నీకు తల్లి ప్రణవనాద స్వరూపిణి వేనమ్మా శ్రావణ మంగళ గౌరమ్మ చల్లగ చూడగరావమ్మా. పంచామృతములతో అభిషేకాలు చేసెదమమ్మా పాయసాన్నము నీకు నైవేద్యంగా పెట్టెదమమ్మా. కర్పూరహారతి అందుకో గౌరమ్మ ఐదవతనమే ఇవ్వమ్మా. కర్పూరహారతి అందుకో గౌరమ్మ ఐదవతనమే ఇవ్వమ్మా. మంగళమమ్మా మంగళగౌరీ ప్రణతులు దేవి నీకు. తల్లి ప్రణవనాద స్వరూపిణివమ్మ శ్రావణ మంగళ గౌరమ్మ సల్లగ చూడగరావమ్మా సల్లగ చూడగరావమ్మా.